వికలాంగుల ఐక్యత.
గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత. 6000 పెన్షన్ పెంచేదాకా, వృద్ధులకు వితంతులకు 2000 పెన్షన్ 4000 పెంచేదాకా, వికలాంగుల ఐక్యత, పెన్షన్దారుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత.
అట్లాగే వికలాంగులకు సంబంధించి అన్ని రకాలుగా హామీలు కూడా ఇచ్చి అమలు చేయలేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నారు. మరి ఈ డిమాండ్ న్యాయమైన డిమాండ్, ఎందుకంటే ఇచ్చిన హామీ కాబట్టి నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. దానికి సిపిఐ పార్టీగా, ఏఐటీసీ కార్మిక సంఘంగా మీరు కూడా కార్మికులే, వికలాంగ కార్మికులే కాబట్టి ఖచ్చితంగా సమస్య పరిష్కారం కోసం కార్మిక సంఘాలుగా, కార్మిక నాయకులుగా ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాయి. మా రాష్ట్ర నాయకత్వానికి సిపిఐ పార్టీ మా సాంబశివరావు గారు ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రభుత్వంలో సిపిఐ పార్టీ భాగస్వామి ఉన్నప్పటికీ ఖచ్చితంగా హక్కుల కోసం ఎక్కడ రాజీ పడేది ఉండదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని వికలాంగులకు వీలైనంత తొందరగా పరిష్కారం చేయమని చెప్పడానికి ఎమ్మెల్యే గారు కూడా మీ తరఫున మీటింగ్ అని అందరూ తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇబ్బందులకు గురై అవకాశాలు లేక చాలా దీన పరిస్థితిలో ఉన్నటువంటి వికలాంగుల్ని ఆర్థికంగా పరిస్థితుల్లో తక్కువనే కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏ పాలకులు కావచ్చు, ఏ ప్రజాప్రతినిధులు కావచ్చు, వికలాంగులకు సంబంధించి ఒక ప్రత్యేకంగా ఒక సంక్షేమ మండలిని ఏర్పాటు చేసి వాళ్ళకు నెల నెల వేతనంతో పాటు ఇంకా ఏదైనా మన కుటుంబ నిర్మాణాల కోసం లేదా వాళ్ళకి ఏదైనా పరిసేవ కోసం ఏదైనా ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుని. ఈరోజు javab TV channel ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and share it, like it as much as possible. నాకు తెలుసు చాలామంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.